Andhra Pradesh నూతన ముఖ్యమంత్రిగా టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఈరోజు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఇక ఈ యొక్క కార్యక్రమానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సహా వివిధ రంగాలకు చెందిన పలువురు ప్రముఖులు కూడా హాజరు కానున్నారు. అలాగే చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి ఆహ్వానిస్తూ ఇప్పటికే రాజకీయ, సినీ రంగాలకు చెందిన పలువురికి ఆహ్వానాలు కూడా అందాయి. ఇక బుధవారం కేసరపల్లి IT park వద్ద జరిగే చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారానికి సినీ తారలు కూడా వస్తున్న విజువల్స్ నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి. ఇక ఏపీలో కూటమి ఘన విజయం సాధించిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక చంద్రబాబుతో పాటు ఎన్నికల్లో గెలిచిన నందమూరి బాలకృష్ణ, నారా లోకేష్, పురంధేశ్వరి, అలాగే పవన్ కళ్యాణ్ తదితరులకు కూడా శుభాకాంక్షలు వెల్లువెత్తాయి. ఇక గత కొంతకాలంగా టీడీపీ శ్రేణులకు వారు ఎదురు చూస్తున్న తరుణం రానే వచ్చేసిందని చెప్పాలి. నూతన ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయబోతుండటంతో ఇటు టీడీపీ శ్రేణుల ఆనందానికి అవధులు లేవనే చెప్పాలి. మరోవైపు చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారానికి పాల్గొనేందుకు సినీ రాజకీయ నాయకులు కూడా విజయవాడ చేరుకుంటున్న విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక ఇప్పటికే నారా చంద్రబాబు నాయుడు కుటుంబంతో పాటు బాలయ్య కుటుంబం కూడా విజయవాడ చేరుకున్న విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే ఇప్పుడు నరసింహం నందమూరి బాలకృష్ణ ప్రత్యేక విమానంలో విజయవాడ చేరుకున్న విజువల్స్ మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయని చెప్పాలి. అయితే ప్రమాణ స్వీకారానికి ప్రత్యేక విమానంలో విజయవాడ చేరుకొని ఆ నుంచి బయటకు వెళ్తున్న విజువల్స్ అయితే నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయని చెప్పాలి. అయితే విమానం నుంచి ప్రత్యేకంగా బాలయ్య దిగుతున్న ఫోటోలు, వీడియోలు అయితే సోషల్ మీడియాను షేక్ చేస్తూ ఉన్నాయని చెప్పాలి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.